నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
people service ఫౌండేషన్ సారిక ఆధ్వర్యంలో బాబు యష్ పుట్టినరోజు సందర్భంగా people service ఫౌండేషన్ సారిక ఆధ్వర్యంలో పేద పిల్లలకు బట్టలు, పండ్లు, నిత్యావసర సరుకులు, కూరగాయలు పంచడం జరిగింది. ఈ కార్యక్రమాల్లో మా టీం సారిక, సంతోష్, నర్సింగ్రావు, సునీత ఆనంద్, ఇంద్ర, సుధా, గాయత్రి, రేవన్, స్వరూప, దీపిక, సంతోషి, సుజాత, శ్రీలత, కల్పన, బుజ్జి సిస్టర్ తదితరులు పాల్గొన్నారు.
నేనే కవర్లోకి వెళ్ళి, ఏ కవర్ నేను ఒక్కొక్కటి ఇస్తుంది కదా కవర్లు ఎందుకని నేను.
బిల్డప్ కొడతారు.
బన్నీ ఇక్కడ, ఏ బన్నీ ఇక్కడ.
అరే సారిక, సారిక, అమ్మాయిలు.
ఏ బన్నీ నువ్వురా. ఏ అందరూ ఎవరు వెళ్ళకండి అన్నా. సన్నీ సోను వాళ్ళు రారు.
ఈ నడికిచ్చి
మీరు రండి.
ఏం పెట్టుకుంది నీదెందుకు పెట్టుకున్నాను?
అక్క రాక దా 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 రండి. ఇంతమంది గ్యాదర్ చేసినాం.
అందరికి లేనట్టు కనుక్కో.
రండి మీరు రండి.
ఇవ్వండి ఇవ్వండి, అట్లేం అక్కని ఇవ్వనీయండి అక్క, నువ్వు వెళ్ళు.
నువ్వు పట్టుకో, నువ్వు తర్వాత. స్టార్ట్ చేయడం కూడా 6 ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఇప్పుడు 7 ఇయర్స్ మా బాబు బర్త్డేకి స్టార్ట్ చేయడం జరిగింది అనమాట. నా గ్రూప్ టీం పేరు people service. అంటే ప్రతి నెల నేను నా ఫ్రెండ్స్ అందరం కలుసుకొని కొన్ని కొన్ని అమౌంట్తోని ఇక్కడ ఈ ఏరియాలో మేము హెల్ప్ చేస్తున్నాము. ఈ ఏరియానే కాదు, ఎక్కడ ఎవరైనా ఫోన్ నుంచి మాకు వచ్చిన ఇలా క్యాన్సర్తో బాధపడుతున్న వాళ్ళకు కానీ, అనాథాశ్రమాలకు కానీ మాకు సొంతంగా మేము రన్ చేస్తున్నాం, హెల్ప్ చేస్తున్నాం అనమాట. ఇది చేయడం కూడా 6 ఇయర్స్ కంప్లీట్ అయ్యి మా బాబు బర్త్డే 7 ఇయర్స్. అంటే మా బాబు 6 ఇయర్స్ ఉన్నప్పుడు మొదలు పెట్టాలి, ఇప్పుడు 12 ఇయర్స్ అవుతుంది.